హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. ఇవాళైతే పొద్దున వీడియో పెట్టినా కదా, పొద్దున వీడియో పెట్టిన తర్వాత అంటే ఇక 11 వరకు పని అయితే అయిపోయింది కదా. ఇక 11 తర్వాత ఇక పని చూస్తారు కదా ఎట్లున్నదో, 4 గంటల వరకు పని ఎట్లుంటుందో చూపిస్తా. అంతేకాకుండా ఇవాళ కేక్ చేస్తాను పిల్లల కోసము. చాలా సింపుల్గా అయిపోతుంది. కేక్ రానోళ్ళు కూడా కేక్ చేసుకోవచ్చు, అంత ఈజీగా చేసి చూపిస్తా మీకైతే. పిల్లలు స్కూల్ నుంచి రావడానికి ముందు చేసి పెడతానా, ఇక పిల్లలు వచ్చిన తర్వాత తింటారు. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నారు అనుకోండి, కొద్దిగా లైక్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటానా. ఇక నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నేనైతే లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. ఫస్ట్ అయితే ఇక మా ఆయన ఆఫీస్కి పోయిండు, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే గిన్నెలు అయితే సాఫ్ సఫాయి చేసుకున్న తర్వాత ఇక వంటలకైతే పోతా. ఇవాళ ఏం చెప్దాం అనుకుంటానంటే, ఆడోళ్ళు మన అంటే ఇంట్లోనే ఆడవాళ్ళకు ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటే కానీ ముందుకు పోము అన్న ఫీలింగ్ అయితే బాగుంటుంది కదా. అంటే భర్తనో లేకపోతే తల్లిదండ్రులు లేకపోతే ఇంట్లో ఇంకెవరైనా అన్నదమ్ములు లేకపోతే ఎవరో ఒకరు హెల్ప్ చేస్తేనే, అంటే సపోర్ట్ వెనక నుంచి చేస్తేనే మనం ముందుకు పోతాం అన్న ఒక ఫీలింగ్ అయితే, ఒక ఆలోచన అయితే ఉంటుంది. గట్లేం పెట్టుకోవద్దు. ఎప్పుడు కానీ ఎవరి మీద ఒకరి మీద మనం ఆధారపడద్దు. అంటే మనమేందో, మన ఆత్మవిశ్వాసం ఏందో, మనం చేయగలుగుతామా లేదా అనేది మన మీద మనకు డిపెండ్ ఉండాలి. గాళ్ళు హెల్ప్ చేయాలి, వీళ్ళు సపోర్ట్ చేయాలి అనేది అస్సలు కాదు. మనమేందో, మనం ఎంతవరకు చేయగలుగుతాం, మనం చేయగలుగుతామా లేదా, మనకంత ఓపిక ఉందా, అంత ధైర్యం ఉందా అనేది ముందుకు పోవాలి. అంతేగాని అయ్యో నాకు ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు అనేది మాత్రం అది కానే కాదు. ఆడవాళ్ళు తలుచుకుంటే ఏ పనైనా కూడా అవలీలగా చేయగలుగుతారు. మనంత అవలీలగా చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే 9 నెలలు మనము కడుపులా ఒక పాపనో బాబనో ఉంచుకొని 9 నెలలు కష్టపడి మనము ఎంత కష్టం ఉంటుందో మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఆడవాళ్ళకు 9 నెలలు మోస్తాం. ఆ టైంలో మనకు పడుకోవడం ఇబ్బంది, వాష్రూమ్ పోయినా ఇబ్బంది, తిందామన్నా ఇబ్బంది, ప్రతి ఒక్కటి ఇబ్బంది. ఇంకా నార్మల్ డెలివరీ అయినా ఆపరేషన్ అయినా ఎంత ఇబ్బంది, అంతకన్నా ఎక్కువనా? అప్పుడు మనకి ఎవరు సపోర్ట్ చేస్తారు? మనది మనమే కదా. ఆ పెయిన్ మనమే భరించాలి, మనమే కనాలి, మనమే ఫీడింగ్ ఇవ్వాలి, మనమే మన పిల్లల్ని మనం చూసుకున్నప్పుడు, గంత పెద్ద పని చేయగలిగినప్పుడు ఏదైనా పని చేయాలంటే ఎందుకు వెనకేం చేయాలి? ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్క ఆడోళ్ళు అన్నీ నేర్చుకుంటారు. గిది నేర్చుకోము, గిది రాదు అనేది అసలు ఏమీ లేదు. ఒక గాళ్ళను ముందు పెట్టుకోవాలి మనం, గప్పుడే మనము ముందుకు పోతాం. ఈ యూట్యూబ్ చేసేటోళ్ళ కామెంట్లు చూసి భయపడి వెనకకు పోవద్దు. నాకు బాగా కామెంట్లు వచ్చినాయి, నేను ఇంకా సక్సెసే కాలేదు, 200 మంది ఉన్నారు, ఇక ఇప్పుడే బెదిరింపు కామెంట్లు వస్తాయి. అయినా నేనేం భయపడతలేను. నేను చేసేది తప్పు కానప్పుడు నేను ఎందుకు భయపడాలి? గట్లా ముందుకు పోవాలి. ఇక్కడైతే నేను కేక్ ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ అయితే వీటి గురించి చెప్పాలి కాబట్టి చెప్తాను. ఇక్కడైతే ఒక కప్పు మైదాపిండి తీసుకున్నా, ఒక కప్పు చక్కెర తీసుకున్నా, పావు కప్పు అంటే ఒక 3-4 టేబుల్ స్పూన్లు మనము మిల్క్ పౌడర్ తీసుకుందాం. ఇక్కడైతే మైదా పిండి తీసుకున్నా. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో అసలు మనకి కేకే రాదు, చేయడం రాదు అనుకున్నటోళ్ళకి ఇది మంచిగా పనిచేస్తుంది. ఇక్కడైతే నేను 1 కప్పు మైదా పిండి తీసుకున్నా. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. బేకింగ్ సోడా అంటే బజ్జీలలో వేసుకుంటాం కదా, ఒక గదైతే 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి, అది తక్కువ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అని ఉంటుంది కదా, అది కేకులలో వేస్తారు ఎక్కువ. అది మాత్రం 1, 1.5, 2 అంటే కొంచెం ఎక్కువ వేయాలి, సోడా కన్నా ఎక్కువ వేయాలి. ఇప్పుడైతే నేను 2 టేబుల్ స్పూన్లు బేకింగ్ పౌడర్ వేసిన, బేకింగ్ సోడా 1 టేబుల్ స్పూన్ వేసిన. చూస్తారు కదా, డబ్బాలు అయితే తెచ్చిపెట్టుకున్నా, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు పిల్లలకు. అంటే ఎప్పుడు బయట కేకులు మనం అయితే తీయలేం కదా. బయట కేకులు తింటే కొంచెం తలనొప్పి అయినట్టు కూడా అనిపిస్తుంది, వామిటింగ్ వచ్చినట్టు కూడా వస్తుంది. ఎందుకంటే అందులో ఎగ్గెత్తారు కాబట్టి. ఇక్కడ మనం ఏం వెయ్యం కాబట్టి మనకు మంచిగానే ఉంటుంది, తిన్నా కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు పిల్లలకు. ఇక్కడ ఉప్పు అయితే కొంచెం వేయాలి, ఎప్పుడు కానీ స్వీట్లో కొద్దిగా ఉప్పు వేస్తే కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ఇక్కడ మైదా పిండి 1 కప్పు తీసుకున్నా కాబట్టి చక్కెర కూడా 1 కప్పు తీసుకున్నా. పాల పౌడర్ వచ్చేసి కొద్దిగా తీసుకుంటాను, ఒక 4 టేబుల్ స్పూన్లు అనుకోరాదండి, పెద్దవి వేస్తే మనకు కేక్ అనేది కొంచెం టేస్ట్ మంచిగా పెరుగుతుంది. ఇక్కడ మీకు మిల్క్ పౌడర్ లేకపోతే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మిల్క్ పౌడర్ బదులు మీరు పాలు పోసుకోవచ్చు. చిక్కటి పాలు ఉంటాయి కదా, గది వేసుకున్నా పర్వాలేదు. మిల్క్ పౌడర్ వేయాలని ఏం లేదు, కొంచెం మంచి టేస్ట్ వస్తుంది అని చెప్పి ఇక అన్నీ జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవాలి. అయితే నేనేం చెప్తానా, ఆడవాళ్ళు ప్రతి ఒక్కదానికి ఇప్పుడు మనమే చూస్తాను కదా యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎన్ని కామెంట్లు రావాలి, ఎన్ని బ్యాడ్ కామెంట్ రావాలి, ఎన్ని స్ట్రగుల్ చేయాలి, వాళ్ళకి సపోర్ట్ అంటే ఎవరున్నారు చెప్పండి. ఎప్పుడు ఎవరికి మీకు సపోర్ట్ చేయరు. సపోర్టు ఒక ధైర్యం అంతే. కానీ చేసే పనైనా పెయిన్ అయినా ఏదైనా మనం మనమే, అంటే మన సెల్ఫ్గా మనమే ఉండాలి. అప్పుడే మనం ధైర్యంగా ముందుకు పోతాం. అంతేగాని ఇప్పుడు నేనే చూడండి ఇంట్లోనే ఉంటా, ఇంట్లోనే ఉండి చదువుకొని చదువుకొని మంచిగా జాబ్ కొట్టినా గట్ల చేయాలి, ఏదో ఒక పని చేయాలి. అంతేగాని అయ్యో గాళ్ళేమో అంటారు గీళ్ళేమో అంటారు అని అస్సలు భయపడద్దు. ఎవరైనా యూట్యూబ్ చేద్దాం అనుకున్న వాళ్ళకు ఖచ్చితంగా మీరు కామెంట్లు చూసి భయపడి పారిపోయి అయ్యో వెనకని చేయకండి. మనం మనలాగా మన ఇంట్లోనే ఉన్న ఆడవాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళ యూట్యూబ్ వాళ్ళని ఒకసారి చూడండి, వాళ్ళ స్ట్రగుల్స్ ఎన్ని ఉంటాయో. మనం ఏదైనా సాధించాలంటే ఖచ్చితంగా మనకు ధైర్యం ఉండాలి, ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఇక్కడైతే నేను చక్కెర పౌడర్ కూడా నేను యాడ్ చేసిన, దాంతోపాటు నూనె పోసిన. ఆ నూనె కొంచెం ఏమి ఫ్లేవర్ ఉండదు, కొత్త ప్యాకెట్ అంటే కొద్దిగా కొత్త ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఒక గది వేయాలి. అది ఎంత వేయాలంటే ఒక 4 టేబుల్ స్పూన్లు వేయాలి, పెద్ద 4 టేబుల్ స్పూన్లు. దాంతో పాలు పోసుకొని మంచిగా కలుపుకోవాలి, ఒకటే డైరెక్షన్ కలపాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పల్చగా ఉండాలి, ఎక్కువ పల్చగా ఉండద్దు, ఎక్కువ గట్టిగా ఉండద్దు. చూస్తున్నారు కదా, గిట్ల ఉండాలి. అప్పుడు మనకు కేక్ అనేది మంచిగా వస్తుంది. ఇది సింపుల్గా అయిపోతుంది. ఇందులో మనం ఏమి ఎత్తలేము. ఏమన్నా వేయాలనుకుంటే మీరు క్యారెట్ కానీ బీట్రూట్ కానీ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది.
ఇక కేక్ ట్రే ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా మంచిగా స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసి కొంచెం మంచిగా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడైతే నేను ఆయిల్ స్ప్రెడ్ చేస్తాను, నేను అవెన్లో చేస్తాను. మీరు ఒకవేళ అవెన్ లేకపోతే కుక్కర్లో వేసుకోండి. కుక్కర్లో అయితే ఇడ్లీ కుక్కర్ అయినా నార్మల్ కుక్కర్ అయినా అయితే ఒక స్టాండ్ అయితే కింద పెట్టాలి. అందులో పెట్టేసి ఈ మన కేక్ ట్రేని దాని మీద పెట్టాలి. నీళ్ళు పోయొద్దు, అందరూ తెలిసిన విషయమే. ఇక లో ఫ్లేమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు లో మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాలు సిమ్లో పెట్టాలి. అప్పుడు మన కేక్ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. చూస్తారు కదా, ఇట్లా పల్చగా ఉండాలి. ఇట్లుంటే కరెక్ట్గా మన కేక్ అయితే మంచిగా స్పాంజిగా వస్తుంది. ఇక్కడైతే నేను మంచిగా క్లీన్ చేస్తున్న బౌల్ను ఇక్కడ కిష్మిష్ చేస్తున్నాను. కిష్మిష్లో కొద్దిగా పౌడర్ వేసి, అంటే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కొద్దిగా వేసి అందులో కలిపేసి ఈ విధంగా వేయడం వల్ల కిష్మిష్ లోపలికి పోవు. నేను అవన్నీ అయితే ముందుగానే ప్రీహీట్ చేసుకున్నా, చూస్తారు కదా. ఒకవేళ నా వీడియోస్ కొత్తగా చూసేటోళ్ళు ఎవరైనా ఉంటే పాత వీడియోస్ కూడా ముందు చూడండి, ఏందనేది అసలు అర్థమవుతుంది. ఇవాళ కొద్దిగా నేను ఏం చెప్పట్లేదు, చెప్పొద్దని అనుకుంటానా, పాత వాళ్ళకు తెలుసు. మెల్లమెల్లగా టైంని బట్టి నేను మాట్లాడుతూ ఉంటా. నా వీడియోస్ ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూసేటోళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఎందుకంటే మనం మనమే సపోర్ట్ చేసుకోవాలి, అప్పుడే కదా మనం ముందుకు పోగలుగుతాం. మన మీద మనకు నమ్మకం అయితే ఖచ్చితంగా ఉండాలి, అప్పుడే మనకు ధైర్యం ఉంటుంది. ఏదైనా చేయగలిగిన ఆత్మవిశ్వాసం ఉండాలి ఫస్ట్. చూస్తారు కదా, ఏరోప్లేన్ నడుపుతారు, కార్ నడుపుతారు, ట్రైన్ నడుపుతారు, సాధించలేనిది ఏమీ లేదు ఆడోళ్ళు అని అనుకుంటే ఒక ధైర్యం అయితే ఉండాలి, మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఇవి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరి మాటలు మనసులో పెట్టుకోవద్దు, ఎవరిని చూసి భయపడొద్దు. ఫస్ట్ ముందు పోవాలంటే ఇవన్నీ కష్టాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. స్ట్రగుల్స్ లేనిది ఏ జీవితంలో ఎవరు ముందుకు పోరు. అది ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా ఎంత పెద్ద పర్సన్ అయినా కూడా స్ట్రగుల్ ఫస్ట్ అయిన తర్వాతనే సక్సెస్ వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూస్తారు కదా, నేను సాయంత్రం కోసం చిక్కుడుకాయలు అయితే కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుంటాను. ఈ విధంగా అయితే నా సాయంత్రం అయితే జరుగుతుంది నా వర్క్ అంతా. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తూ ఉంటా. చూడండి ఎండింగ్ వరకు నా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే కేక్ అయితే రెడీ అయిపోయింది. కుక్కర్ అయితే నేనైతే పెట్టేశాను. ఇక్కడ కేక్ అయితే మంచిగా ఫ్లఫీగా వచ్చేసింది. పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చారు, ఇంకా ట్యూషన్కి పంపేది ఉంది. ఇంతే అండి, స్పంజ్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా అయిపోయింది కదా, చూస్తున్నారు కదా. పిల్లలకైతే కట్ చేసి ఇస్తాను, స్కూల్కి పోతారంటే ట్యూషన్కి పోతారు అరబ్బీ క్లాసెస్కు. చూడండి ఎంత స్పంజ్గా వచ్చిందో, చాలా సింపుల్గా అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తా. అంతవరకు ఉంటా మరి, సెలవు.